ం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదే తస్ నిసరతే వాణిజినుహకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పవాణ చాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవాని ఏం శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాసి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకోండి కానీ ఇక్కడ మనకి రాశి ఫలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం నామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగాల్లో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగంలో ఇస్తారు మరి అవి యాజ్ ఇట్ ఈజ్గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాలని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కన్యా లగ్నము లగ్నం తెలియని వారు చూసుకోండి అయితే ఈ యొక్క పంచాంగాల్లో ఆదాయము వ్యయము రాజ్యభూజ్యం అవమానం ఈ యొక్క విషయాలకి పంచాంగంలో ఏముంది దానికి ఏమైనా మనం మార్చుకునేటువంటిది ఉంటుంది ఎలా ఉంది అని తెలుసుకున్నట్లయితే ఆదాయం కన్యాలగ్నం వారికి అద్భుతంగా కన్యా రాశి వారికి పద్నాలుగు చెప్పారు వ్యయం రెండు అంటే చక్కగా ఆదాయం ఎక్కువగా ఉంది వ్యయం చాలా తక్కువగా ఉంది కాబట్టి చక్కగా మీరు సేవింగ్ చేసుకునేటువంటి సమయం ఇది సేవింగ్ చేసుకుంటే భవిష్యత్తుకి పనికి అలాగే మరి రాజ్యపూజ అవమానం ఎలా ఉంది ఆరు ఆరు అంటే సమానంగా ఉంది మనల్ని గుర్తించేవారు మనల్ని మెచ్చుకునేవారు ఒక ఆరు పర్సెంట్ ఆరుగురు ఉంటే ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా అదే సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏంటి అవమానించే వాళ్ళ సంఖ్య తగ్గించుకోవాలంటే మీరు చేయవలసింది ఏమిటి ఎక్కువగా కందులు దానంగా ఇస్తూ ఉండండి గోవుల క్యారెట్స్ తినిపిస్తూ ఉండండి ఓం స్కందాయన మహాన నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీరు మిమ్మల్ని అవమానిద్దామని వచ్చి కూడా అరే ఈ మనం అవమానిస్తాము ఈ మనం అవమానిస్తామాలి అనేటువంటి ఒక పాజిటివ్ ఆరాలాగా మీ చుట్టూ ఉంటుంది అలాగే ఎప్పుడూ కూడా ఎవరితోనైనా ఎక్కువ శత్రుత్వాలు ఏర్పడుతున్నాయి అన్నప్పుడు సూర్యభగవాను చూస్తూ చక్కగా మీరు ఓం మిత్రాయన మహాన నామస్మరణ కూడా ఖచ్చితంగా పనిచేస్తుంది అయితే మీకు మే ఎండింగ్ వరకు లగ్నంలో కేతు ఉన్నాడు కాబట్టి సహజంగానే ఈ సంవత్సరంలో మే ఎండింగ్ వరకు తెలియని ఒక వైరాగ్యం ఇట్లాంటివన్నీ ఉంటాయి సప్తమంలో అధిక గ్రహాలు వచ్చినందుకు కొంత పార్ట్నర్స్ పెరగడం వివాహ సంబంధించిన ప్రయత్నాలు సక్సెస్ అవ్వడం ఇట్లాంటివన్నీ కూడా పెరుగుతాయి అయితే మే తర్వాత జూన్ నుంచి కాస్త మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో కొంత చూస్ చేయండి కేతువు ఉన్నాడు కదా కొన్ని కొన్ని బ్లాక్ అయ్యే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు తెలియక అన్నింటిలో కేతు సంచరించేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి జూన్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆఫ్ టైంలో అలాగే మరి మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఎలాగో ఆదాయం బాగుంది అదేవిధంగా అవుతాడు ఇక్కడ గురువు యొక్క దృష్టి కూడా రెండో స్థానం మీద ఉంది కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ చక్కగా ఉంటుంది ఉంటుందన్న ఎటువంటి ఇబ్బంది లేదు మొదటి మూడు నెలలు నామ సంవత్సరం మొదటి మూడు నెలలు అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు అదేవిధంగా గమనించుకున్నట్లయితే ఏదైనా అన్నదమ్ములతోని వాగ్వివాదాలు కొంచెం జాబులో మొదటి నెల కొంచెం జాబ్లో కొంత అనవసరమైన ఘర్షణలు చూపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి మరియు అదేవిధంగా ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ సంవత్సరం ఎక్కువగా ప్రాపర్టీ యోగం ఎక్కువగా చూపిస్తుంది ఖచ్చితంగా ప్రాపర్టీస్ కొనుగోలు లాంటివి చేస్తారు ఎందుకంటే ఈ మే తర్వాత గురువు నాలుగో స్థానం తన స్థానాన్ని తను చూసుకుంటున్నాడు కాకపోతే శని భగవానుడు ఉన్నందుకు కాస్త ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నంలో కొంత ఘర్షణ కొంత గొడవలు అది కూడా సేమ్ క్యాస్ట్ కాకుండా ఇతర క్యాస్ట్లో వాళ్ళు చేసుకోవాలనేటువంటి కొంత తపన అదేవిధంగా విదేశాల్లో ఉండేవారితో కొన్ని సంబంధాలు అక్కడ అక్కడున్న వాళ్ళని ఇష్టపడి వివాహం చేసుకునే ప్రయత్నం ముందుకు వెళ్తూ ఉంటుంది ఇక మీరు ఎక్కువగా ఎవరిని ఆరాధిస్తే బాగుంటుంది వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అలాగే చూసుకున్నట్లయితే రాహు ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి రాహు యొక్క ప్రభావం మంచిదే ఆరులో ఉంటాయి అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఏళ్ళలో ఉండేటువంటి శని ఆరో అధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి జీవిత భాగస్వామికి ఏమాత్రం హెల్త్ విషయంలో చిన్న చిన్న డిస్ప్యూట్ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చిన వెంటనే చూపించుకొని దాన్ని క్లియర్ చేసుకోండి ఇక మీరు గోవులకి చక్కగా బెల్లము గ్రాసము తినిపించండి ఎక్కువగా వెంకటేశ్వర స్వామి నామాన్ని ఓం నమో వెంకటేశాయ అనే నామస్మరణ చేయండి అనే విధానం మీకు బాగుంటుంది చాలామందికి జాత చక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాశి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారుకుడు సహజంగా పన్నెండవ స్థానంలో ఉన్నాడు అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలిసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటి దాన్ని ఒకసారి అనాలిసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని రెండున్నర మూడేళ్ళ క్రితమే హెచ్చరించిన వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో గుర్తు చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంది చూడండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోగలం మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కళ్ళో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా సరే సరే వారికి జాత చక్రం లేదు మాకు తెలియదండి అండి మాది ఏళ్ళనాడు శని నడుస్తుందో అర్ధాష్టమ శని నడుస్తుందో అష్టమశని నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తా నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యము జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏళ్ళనాడు శని ఉందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సర్పదోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పెట్టుకున్నాను నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా నారాయణుని నమ్ముకున్నాను నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నా నా ఇష్టదైవమే నన్ను చక్కటి మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చోండి అనవసరమైన భయాలు పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఎప్పుడూ కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ ల్యాట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త ఒక గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆగ్నేయన్ సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతిలో క్రీమిష్ కలర్ ఆ ఎల్లోయిష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్లో ఉండేలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవరంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్ లాంటి సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే విశ్వసు నామ సంవత్సరానికి ముందు ఏదైతే క్రోధి నామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉండవు తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాతయనమ